Praise the Lord. ఒకరోజు ఒక అడవిలో ఒక గాడిద ఆ అడవికి రారాజైన ఆ సింహం వద్దకొచ్చి ఆ గాడిద ఆ సింహం ఎదుట నిలబడి ఈ విధంగా మాట్లాడుతుంది. ఇదిగో ఈ అడవికి రాజైన ఓ సింహమా, నాతో పోట్లాడుటకు, నాతో కలబడుటకు నువ్వు రా, నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఆ గాడిద ఏం చేస్తుందంటే ఆ సింహము వైపు చూస్తూ మాట్లాడుతూ ఉంది. ప్రియమైన బిడ్డలారా, ఈ మాటలు వింటున్న ఆ సింహము గాడిదతో తలబడకుండా, గాడిదతో పోట్లాడకుండా అక్కడి నుంచి చిన్నగా అది వెళ్ళిపోతుంది. ఈ విషయాన్నంతా, ఈ సందర్భాన్నంతా చూస్తున్న ఆ నక్క ఏం చేస్తుందంటే సింహం పోతుంటే దానికి ఎదురుగా పోయి, ఇదిగో నువ్వు అడవికి రాజువు కదా ఓ సింహమా, నువ్వు అడవికి రాజువు కదా, ఆ గాడిదతో పోట్లాడడానికి, ఆ గాడిదతో యుద్ధం చేయడానికి నువ్వెందుకు భయపడిపోతున్నావు? నువ్వు రాజుగా ఉన్నావు, ఆ గాడిదకు ఎందుకు భయపడిపోతున్నావు అని ఆ నక్క అడుగుతూ ఉందంట. అయితే ఆ సింహము ఏమని సమాధానం చెప్తుందంటే, ఇదిగో ఈ రాజు ఈ అడవిలో ఉన్న ప్రతి ఒక్క జంతువులకు, జీవరాశులకు నేనే రాజుగా ఉన్నాను. నేను వెళ్ళి ఆ గాడిదతో పోరాటం లేకుంటే కొట్లాడితే, యుద్ధం చేస్తే నాకు ఏమి విలువ ఉంటుంది? ఎవరైనా చూసినా, ఎవరైనా నా వైపు చూసినా వాళ్ళు ఏమంటారంటే, ఇదిగో నువ్వు రాజుగా ఉన్నావు కదా, ఆ గాడిదతో యుద్ధము చేయటం ఏంటయ్యా అని చెప్పి నన్ను హేళనగా మాట్లాడతారు. అందుకే నాకెంత బలమున్నప్పటికీ నేను ఆ గాడిదతో పోట్లాడకుండా వెనుదిరిగి వస్తున్నాను అని చెప్పి మాట్లాడుతూ ఉందంట. ప్రియమైన బిడ్డలారా, నిజముగా మనము ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు, మనము ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు, మన లక్ష్యం కొరానికి మనం ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు మనుషులు అనేక రకాలుగా మనలను నిందిస్తూ ఉంటారు, అవమానపరుస్తూ ఉంటారు, హేళన చేస్తూ ఉంటారు, రకరకాలుగా మనల్ని దూషిస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మురిగిన ప్రతి కుక్కకు సమాధానం చెప్పకుండా మనము మన గమ్యాన్ని చేరే వరకు, మన లక్ష్యాన్ని చేరే వరకు, మనం అనుకున్నది ఆ సాధించే వరకు ముందుకు వెళతానే ఉండాలి. ప్రియమైన బిడ్డలారా, వేసిన ప్రతి రాయి కల్లా మనం సమాధానం చెప్పుకుంటూ పోతే మన జీవితం అనేది ఈ సమాధానం చెప్పడానికే ముగిసిపోతుంది. మనం చేరాలనుకున్నా దాన్ని చేరుకోలేము, మనం సాధించాలనుకుంది మనము సాధించలేము. మనం ఏ విధంగా ఉండాలంటే ఎవరన్నా ఏమన్నంటే దాన్ని తూర్చేసుకొని పోయే వారముగా ఉండాలి. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు మనతో తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనత పొందుతావంట. నువ్వు ఎక్కడైతే అవమానపరచబడినావో, ఎక్కడైతే నువ్వు తగ్గించబడినావో, ఎక్కడైతే హేళనగా నువ్వు పడ్డావో, ఎక్కడైతే నిన్ను నిందించినారో, ఎక్కడైతే నిన్ను చిన్న చూపుగా తక్కువగానిగా ట్రీట్ చేసినారో, ఎక్కడైతే నిన్ను ఓ పనికి మాలిన వ్యక్తిగా నిన్ను అందరూ అవకాశంగా మలుచుకున్నారో అదే చోట దేవుడు నిన్ను హెచ్చిస్తానని అంటున్నాడు. ప్రియమైన బిడ్డలారా, యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం ఏడవ వచనంలో దేవుడు తన మాట ద్వారా సెలవిస్తున్నాడు, అయ్యా నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనత పొందుతావు. నువ్వు ఎక్కడైతే అవమానం పొందినావో అక్కడ రెట్టింపు ఘనత పొందుతావు. ఎప్పుడంటే నువ్వు చేరుకోవలసిన, నువ్వు సాధించాల్సిన, నువ్వు చేయాల్సిన పని ముగించినప్పుడే ప్రతి కుక్క మన కాళ్ళ వద్దకు వస్తుంది. మనం ఒక ఉన్నతమైన స్థాయిలోనికి వెళ్ళినామనుకో, ఒక ఉన్నతమైన స్థితిలో మనం ఉన్నామనుకో, వాళ్ళే మనల్ని అవమానపరిచిన వాళ్ళే, హేళన చేసిన వారే మన యొద్దకు వచ్చేవారుగా ఉంటారని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen. Praise the Lord. Hallelujah.